Welcome to Today News.
Tirupati జిల్లా డక్కిలి మండలం వెంబులూరు గ్రామం అంబేద్కర్ నగర్ నందు ఏడీపీఎస్ తిరుపతి జిల్లా అధ్యక్షులు గుండోలు గోపాల్ ఆధ్వర్యంలో ఇడోరా బుద్ధ విహార్ నాగపూర్ నుండి ఇచ్చేసిన శ్రీ బంతేజీ దమ్మనంద గారి చేతుల మీదుగా బుద్ధుని విగ్రహ ఆవిష్కరణ జరిగింది. బంతేజీ దమ్మనంద గారు బుద్ధుని ప్రవచనాలైన అష్టంగ మార్గాల పంచశీల బోధించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏడీపీఎస్ వ్యవస్థాపకులు శ్రీ మాస్టర్ ఇంగిలాల రామచంద్రయ్య బుద్ధుని ప్రవచనాల గురించి, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల గురించి ప్రజలకు వివరించారు. అలాగే బౌద్ధ మతం 1956 అక్టోబర్ 14వ తేదీన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో 5 లక్షల మందికి పైగా బౌద్ధ మతం స్వీకరించారని, బౌద్ధ మతం అంటే న్యాయం, ధర్మం, స్వేచ్ఛ, సమానత్వం ఉంటుందని, మూఢనమ్మకాలకు బౌద్ధ మతంలో స్థానం లేదని రామచంద్రయ్య ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమానికి ఏడీపీఎస్ నాయకులు జంగిటి వెంకటయ్య, ఎర్రబోతు సుబ్రహ్మణ్యం, నిజమల ప్రసాద్, చిట్టేటి రమణయ్య, నావూరి శంకర్, ఎల్లంటి రాజా, జంగిటి రమణయ్య, బి పెంచలయ్య, మధు, రమేష్, నమతోట, ముజీబ్, జోరేపల్లి వెంకటేష్, గ్రామస్తులు, యువత, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Gacchāmi. Dhammaṃ saraṇaṃ gacchāmi. Saṅghaṃ saraṇaṃ gacchāmi.
ADPS వ్యవస్థాపక అధ్యక్షులు మన మాస్టర్ జ్ఞానవాది ఇంగిలాల రామచంద్రన్న గారి చేతుల మీదుగా గౌతమ బుద్ధుని యొక్క విగ్రహ ఆవిష్కరణ మీ అందరి సమక్షంలో జరుగుతుంది మిత్రులారా. బౌద్ధ ధర్మాన్ని స్వీకరిద్దాం, బౌద్ధ ధర్మాన్ని స్వీకరిద్దాం, బౌద్ధ ధర్మాన్ని స్వీకరిద్దాం.
చేతులు ఉన్న వాళ్ళందరూ చప్పట్లు కొట్టాలా దయచేసి.
స్వీకరిద్దాం. బౌద్ధ ధర్మాన్ని స్వీకరిద్దాం. బౌద్ధ ధర్మాన్ని స్వీకరిద్దాం. వర్ధిల్లాలి అంబేద్కర్ ధర్మ పోరాట సమితి.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
అంబేద్కర్ వారసులం, అంబేద్కర్ వారసులం. బౌద్ధ ధర్మాన్ని స్వీకరిద్దాం, బౌద్ధ ధర్మాన్ని స్వీకరిద్దాం, బౌద్ధ ధర్మాన్ని స్వీకరిద్దాం.
నిర్మిద్దాం. వర్ధిల్లాలి అంబేద్కర్ ధర్మ పోరాట సమితి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి అంబేద్కర్ ధర్మ పోరాట సమితి. వారసులం.
న్యాయానికి గుర్తులం.
అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నాగపూర్లోని దీక్షా భూమి దగ్గర 6 లక్షల మంది తన అనుయాయులతోటి కలిసి బౌద్ధ ధర్మాన్ని స్వీకరించినటువంటి రోజు అక్టోబర్ 14. ప్రవర్తన దినంగా కూడా జరుపుకుంటారు. ఎందుకు జరుపుకుంటారంటే, మౌర్యులు మీకు అందరికీ తెలిసి ఉంటుంది చరిత్రలో. మౌర్యులు